AP ప్రభుత్వం కనీస వేతనాన్ని 26,000 రూపాయలుగా పెంచాలని డిమాండ్ చేస్తూ AP Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో మంగళగిరిలో అంగన్వాడీల కార్యకర్తల నిరవధిక దీక్షలు 36వ రోజుకు చేరాయి. కనుమ పండుగ సందర్భంగా అంగన్వాడీలు దీక్షా శిబిరంలో సహపంక్తి భోజనాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అందరూ పండుగలను తమ కుటుంబ సభ్యులతో జరుపుకుంటుంటే ప్రభుత్వం మాత్రం తమను రోడ్డు వెంట జరుపుకునేలా చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు, సిఐటియు నాయకులు మీడియాతో మాట్లాడారు.
ఈ రోజుకి 36 రోజులు అయింది. మనం ఈరోజు కనుమ పండుగ సందర్భంగా ఇంట్లో చేసుకోవాల్సిన మేము పండగ కూడా అందరితో కలిసి ఇక్కడ రోడ్డు మీద చేసుకోవాల్సి వచ్చింది. ఈ దుస్థితి మా జగనన్న కల్పించారు. ఇకనైనా మా ముందు మా గురించి దయించి జీతాలు పెంచవలసిందిగా కోరుచున్నాం.
అంగన్వాడీలందరం మరి 36వ రోజు సమ్మెలో పాల్గొన్నాము. మరి ప్రతి సంవత్సరం మరి ఇళ్లలో జరుపుకునే పండగ ఈరోజు మరి మేము రోడ్ల మీద జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఇకనైనా జగనన్న మా మనవి ఆలకించి, మేమేం అడగట్లే, ఏ నిధులు అడగట్లేదు, మాకేదో ప్యాలెస్లు రాసి ఇమ్మని మేము అడగట్లేదు, కానీ మా జీతం కోసమే మేము పోరాడుతున్నాము. మరి ఇప్పుడైనా జగనన్న మా మీద దయించి అంగన్వాడీలని మరి వాళ్ళ మీద కనికర పడాలని, మా మీద దయ చూపించాలని మేము కోరుకుంటున్నాము. మరి కుటుంబాలను వదిలిపెట్టి కూడా ఈరోజు పండగని కూడా మరి ఇళ్లల్లో ఉండకుండా అందరూ కూడా ఇక్కడికి వచ్చి రోడ్ల మీద మరి వండుకొని తినాల్సిన పరిస్థితి మాకు కలిగింది. ఇలాంటి దుస్థితి మరి ఎప్పుడు కూడా మేము చూడలేదు. ఇలాంటి దుస్థితి మాకు రాకుండా చేయమని మేము జగనన్నని కోరుకుంటున్నాం.
మన రాష్ట్రంలో అంగన్వాడీలు వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సమ్మెకి వెళ్ళకముందే నెల రోజుల ముందే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు. ప్రభుత్వం వాళ్ళని నిర్లక్ష్యం చేసిన నేపథ్యంలో సమ్మెకి వెళ్ళడం జరిగింది. ఈ రోజుకి 36వ రోజు సమ్మె చేయడం, ఇప్పటికీ చర్చలకు పిలిచి చర్చల్లో కూడా ఎటువంటి ఒప్పందానికి రాకుండా వీళ్ళని బెదిరిస్తున్నటువంటి నేపథ్యం కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీ తాళాలు పగలగొట్టడానికి ప్రయత్నం చేస్తే తిప్పికొట్టడం జరిగింది. ఒక్క అంగన్వాడీ మహిళ కూడా బెదిరి వాళ్ళకు లొంగిపోలేదు. ఈ నేపథ్యంలో జీవో నెంబర్ 2ను తీసుకొచ్చి ఎస్మా చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఎస్మా చట్టం అనేది అంగన్వాడీల మీద ప్రయోగించడానికి అసలు అవకాశమే లేదు. అయినా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుగా ఉండి ఇటువంటి పనికి మాలిన సలహాలు ఇస్తుంటే అటువంటి వాటిని అమలు జరుపుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఆలోచన లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సజ్జల రామకృష్ణారెడ్డి అనే ఆయన ఈ విధంగా సలహాలు ఇచ్చి అంగన్వాడీ ఉద్యమాలు నీరు కార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు, వీళ్ళకి 6,000గా ఇవ్వాల్సి ఉంది, అంతకంటే ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకు ఇవ్వాలి వీళ్ళకి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం ఆ ఎమ్మెల్యేని, మీ ఇంట్లో పిల్లలు 1, 2కి వెళ్తే నువ్వు కడగడకుండా కూడా చేతకానటువంటి దుర్మార్గమైన పరిస్థితిలో నువ్వు ఉంటావు. కానీ పిల్లల్ని ఆ విధంగా వాళ్ళ మలమూత్రాలు తీసి వాళ్ళకి పిల్లల్ని సొంత పిల్లలాగా చూసుకొని పెంచుతున్నటువంటి అంగన్వాడీని ఆ విధంగా మాట్లాడటం అంటే చాలా సిగ్గుచేటైన విషయం. మరి వీళ్ళకి 6,000 ఇవ్వాలన్నటువంటి వాడివి ఎమ్మెల్యే నువ్వు 3 లక్షల రూపాయల జీతం ఎందుకు తీసుకుంటా ఉన్నావు అని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత కూడా నీకు నెలకి పెన్షన్ వస్తూ ఉంది. మరి అంగన్వాడీలు ఎన్నాళ్ళు కష్టపడి చేసే వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, వాళ్ళకి జీతం పెంచే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేశారు తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తానని, తెలంగాణ కంటే ఎక్కువ ఇవ్వమని అడుగుతూ ఉన్నాం. అది కూడా కాదు, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఒక్కొక్కరికి 26,000 రూపాయలు ఇవ్వాలని. ఆ 26,000 రూపాయలు కూడా నీకు ఇవ్వని చేత కావట్లేదు. ఎస్మా ప్రయోగిస్తే మొత్తం భయపడి ఇళ్లలో కూర్చుంటారనుకున్నావు, కానీ నువ్వే దిగొచ్చే రోజులు వస్తాయి. ఆ విధంగా దిగిరొచ్చి సమస్య పరిష్కారం చేయకపోతే ఆ కుర్చీ నుండి నువ్వే దిగి ఇంటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి అంగన్వాడీ మహిళలు తీసుకొస్తారని చెప్పి హెచ్చరిస్తూ, ఎప్పటికైనా సరే మనసు మార్చుకొని వెంటనే సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం 26,000, ఇవ్వాలి కనీస వేతనం 26,000, ఇవ్వాలి కనీస. జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
ఇవ్వాలి కనీస వేతనం 26,000, ఇవ్వాలి కనీస వేతనం 26,000. అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం 26,000, ఇవ్వాలి కనీస వేతనం 26,000.